రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాను. ఈ షార్ట్ వీడియోలో అమెరికాలో జరిగినటువంటి ఒక సంచలనాత్మక విషయాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. డోనా వాల్సన్ అనేటువంటి ఒక స్త్రీ, ఆమె క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. ఆ క్యాన్సర్ కారణం ఏంటని కోర్టులో చెప్పిందంటే, నేను వాడేటువంటి Johnson and Johnson talcum powder ద్వారానే నాకు క్యాన్సర్ వచ్చింది, అందును బట్టి ఆ కంపెనీ వారికి నాకు కాంపెన్సేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో కోర్టుకి ఎక్కిందండి. కోర్టుకి ఎక్కితే కోర్టు అంతా కూడా విచారణ చేసి ఎట్టకేలకు ఆమె క్యాన్సర్ రావడానికి ఈ టాల్కమ్ పౌడరే కారణం, జాన్సన్ అండ్ జాన్సన్లో కలిపేటువంటి ఒక పదార్థం ద్వారానే ఆమె క్యాన్సర్ వచ్చిందని ఎప్పుడైతే నిర్ధారించగానే ఆమె ఆ యొక్క కంపెనీకి క్లెయిమ్ చేసిన కాంపెన్సేషన్ ఎంతంటే $325 మిలియన్ ఆమె కాంపెన్సేషన్ క్లెయిమ్ చేసింది. అప్పుడు ఆ కంపెనీ వారు హెడ్స్ అందరూ కూడా కూర్చుని, అమ్మ మీకు అంత మేము పే చేయలేం, కానీ $120 మిలియన్ మేము పే చేయడానికి ఇష్టపడుతున్నాం, అది తీసుకోండి అని చెప్పారు. ఆలోచించండి, $120 మిలియన్ అంటే మన కరెన్సీతో పోల్చుకుంటే, మన రూపాయల్లో మార్చుకుంటే 890 కోట్ల రూపాయలు ఆమె పొందుకోవడం జరిగింది. చూడండి, మన దేశాల్లో అయితే ఇలా కాంపెన్సేషన్ క్లెయిమ్ చేయడం ద్వారా ఆ కోర్టు కేసులు అంత త్వరగా తెగవు. సో మనుషులకి ఆ కాంపెన్సేషన్ రాదు కూడా. కానీ అమెరికా దేశంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, క్లెయిమ్ చేస్తూ ఉంటారు కాంపెన్సేషన్. నేను ఈ విషయాన్ని చూసినప్పుడు ఇందులోంచి ఎలాగైనా దేవుని వాక్యాన్ని అందించాలనే ఉద్దేశంతో, నిజంగా మనిషి చేస్తున్న పాపాల నిమిత్తం కూడా మనిషి కాంపెన్సేషన్ ఇవ్వాలి. అంటే పాపానికి వచ్చేటువంటి జీతము మరణం. పాపం చేస్తున్నప్పుడు దాని జీతం అనేటువంటిది ఒకటి ఉంటుంది. పాపం చేయడం ద్వారా మనం కూడా పెనాల్టీ కట్టాల్సినటువంటి వారంగా ఉన్నాం. ప్రతి మనిషి కూడా పాపియే. ఈ ప్రపంచంలో చెప్తున్న నేను పాపినే, వింటున్నటువంటి మీరు పాపులే. దేవుని లేఖనం దివ్య జ్ఞాన గ్రంథం ఏమని చెప్తున్నానంటే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. All have sin and come short the glory of God. మరి పెనాల్టీని మనం కట్టగలమా? మనం చేసిన నేరాలకి పెనాల్టీని మనం కట్టగలమంటే ఏనాడు కూడా పెనాల్టీని మనం కట్టగలకి మరణశిక్షకే మనం పాత్రలు అవుతాం. కానీ ఆ మరణశిక్ష అర్పించడానికి మన కొరకు పెనాల్టీ కట్టినటువంటి వాడు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఇచ్చినటువంటి పెనాల్టీ యొక్క రుచి ఏంటో తెలుసా? అది ఏ ఒక్కరు కూడా విలువ కట్టలేనటువంటిది. ఆయన రక్తాన్ని, ఆయన స్వరక్తాన్నే మనుషుల యొక్క పాపాల నిమిత్తం పెనాల్టీగా ఆయన కట్టాడు. ఇప్పుడు ఏ ఒక్కరితే యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తు ప్రభు మార్గంలో నడుస్తారో వారు మరణాన్ని తప్పించుకుంటారు, నిత్య జీవానికి వారు వారసులు అవుతారు. కాబట్టి ఇది నీకు ఒక శుభవార్త. నీ జీవితంలో నీ పాపానికి పెనాల్టీ మరణమైతే, కానీ దేవాదేవుడు ఆ మరణాన్ని ఆయన మీద వేసుకున్నాడు. పాపానికి వచ్చేటువంటి జీతం దెబ్బలైతే ఆ దెబ్బలు ఆయన మీద వేసుకున్నాడు. పాపానికి వచ్చేటువంటి ఆ యొక్క జీతము అవమానం అయితే అవమానాన్ని ఆయన భరించి నీకు శాంతిని, సమాధానాన్ని, నిత్య జీవాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చారు. అందుని బట్టి యేసుక్రీస్తు ప్రభు నిజదేవుడు. యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టారు, మరలా నీ కొరకు తిరిగి రాబోతున్నారు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అనేక మందికి ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేసి దేవుని యొక్క రాజ్య విస్తరణలో మీరు కూడా పాలుభాగస్తులుగా ఉండండి. ఈ యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. హల్లెలూయా.